అన్నా నమస్తేనా, మీ పేరు?
నమస్కారం అన్న. నా పేరు రాములు అన్న.
ఇప్పుడు కువైట్లో ఖానూన్ నడుస్తుంది కదా, ఆ ఖానూన్ గురించి మీకు తెలుసా?
అవునన్న, కానూన్ గురించి తెలుసు అన్న.
ఎప్పుడు లాస్ట్ డేటు?
పదిహేడు తారీఖు, వచ్చే నెల పదిహేడు.
ఇప్పుడు చాలా మంది కువైట్లో కువైట్లో వచ్చి చాలా మంది వచ్చేది ఖానూన్ పెట్టి రెండు నెలలు పూర్తి అయినా కూడా చాలా మంది వెళ్ళట్లేదు.
అవును,
దానికి వచ్చేసి మీ తరపు నుంచి ఈ వెళ్ళని వాళ్లకు మీరు ఏం చెప్తారు?
చాలా మంది ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోవాలని నేను సద్వినియోగం చేసుకుంటున్నాను. వాళ్ళు వెళ్ళిపోకపోతే కోయటోళ్ళు కానూలు కఠినంగా పెడతానని అంటున్నారు. చాలా మంది వెళ్ళిపోకుండా ఇక్కడ ఉండే పనులు లేక ఇబ్బందులు పడటానికంటే ముందే మనం జాగ్రత్తలు తీసేసుకొని వెళ్ళిపోయింది బెటర్ అని నా అభిప్రాయం అన్న.
మీకు ఇంకో విషయం తెలుసా? ఈ ఎవరైతే కా కామా లేకుండా ఉంటారో, ఇల్లీగల్గా ఉంటారో, వీళ్ళకి ఎవరైతే షెల్టర్ ఇస్తారో వాళ్ళకు కూడా పట్టుకుంటారు.
అవును, వాళ్ళకు కూడా పట్టుకుంటారని కానూల్లో చెప్తున్నారు. అది కూడా ఇబ్బంది పడకముందే మనమే జాగ్రత్తలు పడేసి మనం ఇంటి దగ్గర నుంచి డబ్బులు అడుగు తీసేసుకొని, లేదంటే ఇక్కడే ఎవరి దగ్గర ఉన్న డబ్బులు తీసేసుకొని వెళ్ళిపోవాలని నేను అనుకుంటున్నాను, నా ఉద్దేశం.
Okay, thank you thank you.
Thank you.
నమస్తేనా, మీ పేరునా?
నా పేరు రామునా, మాది కడప డిస్టిక్ రాయచోటి మండలం.
ఎక్కడ ఎక్కడ పని చేస్తుంటారు? కువైట్కి ఎన్నేళ్ళు?
నేను కువైట్కి వచ్చేసి టూ ఇయర్స్ అవుతుంది, టూ ఇయర్స్ పైన.
ఓకే
నేను వచ్చేసి ఫస్ట్ నాకు బయట కాదిము, నేను ఏడు సంవత్సరాలు బయట పనిచేశాను.
ఓకే.
రెండు వేల ఇరవై మూడు బయటే ఉన్నాను. తర్వాత కానూన్లు పెట్టినారు కదా, ఖాదిమోళ్ళు బయట పని చేయకూడదు, మతంలో పని చేయకూడదు, పట్టుకుంటారు అని. తర్వాత వేరే ఇంజనీరింగ్ మేడం ఉంటే ఆయన కాడికి పోయాను పోయాను తర్వాత నాకు నూట ఎనభై జీతం, వారం వారం సెలవు ఇస్తుంది. అల్హమ్దుల్లా అన్న, నాకేం బాగానే ఉంది. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు చాలా మంది కా అకామ లేని వాళ్ళంతా గవర్నమెంట్ ఏం చెప్పిందంటే ఇదే లాస్ట్ ఆఖరి కానూను, ఇంటికి పోయేవాళ్ళు ఉపయోగించుకోండి, లేదంటే మీకు చాలా తీవ్ర తీవ్రమైన పరిమాణాలు ఉంటాయి పోకపోతే. మూడు నెలలు టైం ఇచ్చినారు, జూన్ పదిహేడు వరకు ఉంది. ఒకవేళ వాడు జూన్ పదిహేడుకు పోకపోయినారనుకో వాళ్ళకు తీవ్రమైన పరిమాణాలు ఉంటాయి, ఫైన్లు ఉంటాయి అన్నమాట. ఒకవేళ వాడు పోలీసులకు పట్టుబడినారంటే కానూన్ అయిపోయిన తర్వాత ఆరు వేలు దినార్లు కట్టాల్సి వస్తుంది, ఆరు వేలు ఐదు వేలు. ఎందుకు ఊరికి ఇబ్బంది పడతారు? చాలా మంది పోవడం లేదు, చాలా మంది కానూన్ ఉన్నా కూడా.
ఎందుకు చాలా మంది కువైట్లో కానూన్ పెట్టి మూడు నెలలు రెండు నెలలు దాటిపోతానే కూడా ఇంకా చాలా మంది వెళ్ళట్లేదు, దేనికి ఎందుకు వెళ్ళట్లేదు అంటారు?
ఎందుకంటే ఏం లేదు, నా ఇళ్ళ కాడ ఇక్కడికి వచ్చిన తర్వాత అలవాటు పడి ఉంటారు కువైట్కు. బయట అక్కమ్మ ఉన్నా కూడా ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు బయట పారిపోయి ఉంటారు అనమాట. బయట రూముల్లో తీసుకొని లేడీస్ పరిస్థితి ఏమి, బాయ్స్ ఏమి, చాలా మంది ఫార్టీ థర్టీ ఫైవ్ ఉండే వాళ్ళు ఎక్కువ చదువులేని వాళ్ళే వచ్చింటారు అనమాట. చదువుకున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా కానూన్ ఉపయోగించుకుంటారు. చదువులేని వాళ్ళు ఏమవుతుందంటే ఇక్కడ బయట తిరిగి కొన్ని అక్రమ సంబంధాలు కూడా పెట్టుకొని వేరే ఆడవాళ్ళతో, ఆడవాళ్ళు కూడా అట్లాగే తయారైనారు, మగవాళ్ళు కూడా అట్లాగే తయారైనారు. ఇంటికాడ పిల్లల్ని వదిలేసి నేను తెలుగు వాళ్ళకి ఏం చెప్తానంటే ఇది మంచి అవకాశము కానూన్ అనేది. ఇంకా పెడతారో పెట్టరో కూడా తెలియదు, ఎప్పుడు పెడతారో తెలియదు. ఇళ్ళ కాడ దాదాపు పదేళ్ళు పదేళ్ళ నుంచి కూడా ఉంటారు అనమాట. బయట ఇంటికి పోకుండా ఐదేళ్ళు ఉంటారు, పదేళ్ళు ఉంటారు, ఇరవై ఏళ్ళు కూడా ఉంటారు పాపము. నాకు తెలిసి ఇది ఉపయోగించుకుంటే వాళ్ళకి మంచి అవకాశము. ఈ అవకాశం వదులుకున్నారంటే వాళ్ళు తీవ్రమైన పరిమాణాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని నా అభిప్రాయము. వాళ్ళు ఇంటికి పోయి ఇంటికి పోతే లక్షణంగా మళ్ళీ రావచ్చు అనమాట, వీసా పడుతుంది. దయచేసి ఇది అందరూ ఉపయోగించుకోండి తెలుగు వాళ్ళు. పొరపాటున పట్టుబట్టారంటే చాలా తీవ్రమైన పరిమాణాలు ఉంటాయి. ఇదే నేను చెప్పడం తెలుగు వాళ్ళగా, మరి నేనేం పెద్ద చెప్పాను కాదు, ఏం కాదు, నా వంతు నేను చెప్తాను అంతే.
ఓకేనా, ఓకే, thank you.
Okay అన్న, ఓకే.
ఏం పేరు మీది?
రమేష్ అండి.
ఎంతకాలం అవుతుంది కువైట్కి వచ్చి?
సంవత్సరం అవుతుందండి.
ఓకే, ఈ కానూన్ గురించి మీకు ఏమైనా తెలుసా బ్రదర్?
కానూరు కోసం అంటే తెలుసు అన్నది.
ఇప్పుడు అంటే జూన్ పదిహేడు తారీఖు తోటి కానూన్ అయిపోతుంది ప్రజెంట్. మన తెలుగు వాళ్ళు సుమారు నలభై వేల మంది ఉన్నారు అక్కమా లేకుండా. ఇండియన్స్, తెలుగు వాళ్ళు కాదు ఇండియన్స్ ఒక నలభై వేల మంది ఉన్నారు సుమారు. చాలా మంది ఒక కానూన్ ఉపయోగించుకోలేదు. దాన్ని బట్టి మీ అభిప్రాయం ఏమంటారు బ్రదర్?
కానూరు ఉపయోగించమంటే అన్న మరి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తే చాలా మంచిదని మా అభిప్రాయం.
అంతే కదా, అంతేనంటారా?
అవునన్న, ఎందుకంటే మళ్ళీ తర్వాత చాలా ఇబ్బంది పడతారు కదా తర్వాత మళ్ళీ.
కానీ ఇప్పుడు మరి కానూన్లోను వెళ్ళని వాళ్ళకి ఒకవేళ రూములు రూములు రెంట్కి ఇచ్చిన మన తెలుగు వాళ్ళు ఎంతోమంది ఇక్కడ ఫ్లాట్స్ తీసుకుని మన కానూన్ లేని వాళ్ళకి, లేకపోతే అక్కమ్మ లేని వాళ్ళకి అక్కమ్మ లేని వాళ్ళకి పాస్పోర్ట్ లేని వాళ్ళకి షెల్టర్ ఇస్తున్నారు. అలాంటి వాళ్ళకి కూడా ఇబ్బందులు కలుగుతాయి అంటున్నారు. సో అందుకనే మన వాళ్ళు తెలుగు వాళ్ళు వెళ్ళిపోవటం బెటర్ అంటారా, ఏమంటారు?
చాలా బెటర్ అన్న. ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తే చాలా మంచిదని నా అభిప్రాయం. ఎందుకంటే తర్వాత మళ్ళీ చాలా ఇబ్బంది పడతారు మళ్ళీ కానూరు అయిపోతే. ఎందుకంటే మన కోసం ఈ కానూరు పెట్టింది, అది ఆలోచించి కొంచెం మన ఇండియా వాళ్ళందరూ కొంచెం ఆలోచిస్తే చాలా మంచిదని నా అభిప్రాయం.
Thank you brother, thank you.
okay అన్న. Okay.
నమస్తేనా?
చెప్పి మాట్లాడు.
ఇప్పుడు కువైట్ లో కానూన్ నడుస్తుంది, జూన్ పదిహేడవ తేదీ వరకు లాస్ట్ అంటున్నారు. అయినా కూడా చాలా మంది వెళ్ళట్లేదు. వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఇక్కడ ఉండేది కన్నా వెళ్ళిపోవడమే మంచిది అన్న.
ఎందుకు వెళ్ళిపోరు? అది వాళ్ళేమో ఇక్కడ ఇక్కడ ఉండిపోవాలనే విధంగా ఆలోచిస్తారు.
ఇక్కడ ఉంటే వేస్ట్ కదా, రేపు పొద్దున్న ఏ పోలీసులకి దొరికినా ఇబ్బంది కదా. అదేదో ముందుగానే వెళ్ళిపోతే మంచిది కదా, మళ్ళీ వత్తకుంటుంది ఛాన్స్.
మీరు ఎందుకు వెళ్ళట్లే లేదనుకుంటారు? మీ అభిప్రాయం ఏంటి?
ఏమన్నా కొన్ని పరిస్థితులు ఉంటాయి కదా అట్లా.
ఇప్పుడు పరిస్థితులు అంటే కువైట్ లో వచ్చేసి కానూన్ ప్రకారం పని చేసుకుంటే ఏ ఇబ్బంది ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది లేదు,
రేపొద్దున పోలీసు వాళ్ళు కానూన్ అయిపోగానే చెక్కింగ్లు భారీగా పెడతామంటున్నారు. పట్టుకున్నారు అనుకోండి, జైలు శిక్ష అదంతా ఉంటుంది. ఆ తర్వాత ఆరు దేశాలకు ఎక్కడ కూడా వెళ్ళలేదని కూడా ఉండదు.
వెళ్తూ ఉండదు కదా అది, ఏ దేశం వెళ్తా ఉండదు. అదేదో ముందుకు వెళ్ళిపోయి శుభ్రంగా మంచిగా మళ్ళీ రిటర్న్ వస్తూ ఉంటది కదా.
మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వెళ్తున్నారా?
వెళ్తున్నారు అన్న, ఉన్నారు.
ఓకే, thank you.
అంటే ఒకరికొకరు అలా చెప్పుకుంటే వాళ్ళ ఉంటది కదా అట్లా.
అదే మేము జనాల అభిప్రాయం తీసుకుంటున్నాం.
అదే.
ఓకే, నమస్తే అండి,
నమస్తే అండి, నా పేరు సీతమహాలక్ష్మి అండి.
మీ పేరు? ఇప్పుడు కువైట్లో ఖానూన్ నడుస్తుంది కదా, కువైట్లో ఖానూన్ గురించి తెలుసా మీకు? ఎప్పుడు లాస్ట్ డేట్ ఏంటనేది?
తెలిసింది ఈ నెల పదిహేడో తారీఖున.
రేపు నెల పదిహేడు, జూన్ పదిహేడు.
అవునండి.
దీనిపైన మీ అభిప్రాయం? చాలా మంది కువైట్లో వచ్చేసి మన తెలుగు వాళ్ళు వచ్చేసి వెళ్ళడానికి నిరాసక్తితో ఉన్నారు, వాళ్ళకి మీరు ఏం సందేహం ఇస్తారు?
అంటే నన్ను అడిగితే ఇక్కడ ఉండి చాలా ఏళ్ళు ఇక్కడ ఉండిపోయారు కదండి చాలా మంది వెళ్ళలేక. ఎప్పటికైనా మన ఇంటికి వెళ్ళిపోవడం మనకు మంచిది కాబట్టి వెళ్ళిపోతే బాగుంటదని నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఎప్పుడైనా తిరిగి రావడానికి అవకాశం ఉంటది కదా, అంటే నా ఆలోచన. మనం ఇక్కడ ఉండి తిండి లేక నిద్ర లేక అలాగ అక్కడిక్కడ మనం ఇబ్బంది పడి ఉండే కన్నా మన ఇంటికి వెళ్ళిపోయి వచ్చే అవకాశం ఉంటే వస్తే బాగుంటదని నేను అనుకుంటున్నాను.
మన తెలుగు వాళ్ళందరికీ వచ్చేసి మీ తరపు నుంచి వెళ్ళిపోయి మళ్ళీ వస్తే మంచిదని చెప్పేసి మీరు చెప్తున్నారు.
అంటే నేను ఒక తెలుగు అమ్మాయి లాగా చెప్తున్నాను, ఎందుకంటే ఇక్కడ కష్టాలు అందరికీ తెలిసిందే కదండి, తెలియకుండా అయితే ఎవరికీ లేదు. వెళ్ళిపోయి ఎవరైనా అవకాశం బాగుంటే వస్తే బాగుంటదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు అలా పెట్టారు కదా, మనకి ఇంటికి వెళ్ళడానికి అవకాశం మనకి ఇచ్చారు కోవిడ్ వాళ్ళు, వెళ్ళి వస్తే బాగుంటదని నేనైతే అనుకుంటున్నాను.
ఓకే అండి, thank you అండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు క్రాంతి అండి.
ఇప్పుడు కువైట్లో వచ్చేసి జూన్ పదిహేడవ తేదీ వరకు లాస్ట్ అని చెప్పేసి ఖానూన్ నడుస్తుంది, దీనిపైన మీ అభిప్రాయం?
నా అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు మనకి వచ్చిన ఈ కానూన్ని మనం అందరం కూడా ఆ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వినియోగించుకోవడం మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అకామా అన్నది చాలా కంపల్సరీ అవసరం కదా. సో దాన్ని మనం ఈ తక్కువ టైంలో వినియోగించుకుని దాన్ని చేసుకోవడం అనేది నా అభిప్రాయం.
ఓకే, thank you అండి. అంతే. నమస్తే అండి చిలకరమురళి గారు, కువైట్లో ఖానూన్ వచ్చేసి జూన్ పదిహేడవ తేదీ వరకు లాస్ట్ అంటున్నారు, ఇది ఇంకా చాలా మంది దీన్ని ఉపయోగించుకోవట్లేదు, దీనిపైన మీ అభిప్రాయం?
నమస్తే సార్.
ఎందుకంటే ఒక తెలుగు వారికి సేవ చేస్తూ ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తుంటారు తెలుగువారి కోసం. మీరు ఈ సందర్భంగా మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ముందుగా Kuwait Andhra సోషల్ మీడియా చూస్తున్నటువంటి మన తెలుగు వారి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ముఖ్యంగా కువైట్లో ఉన్నటువంటి నా తెలుగింటి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు కూడా ఈ కువైట్ ప్రభుత్వం చక్కగా చేపట్టినటువంటి మూడు మాసాల పాటు ఇచ్చినటువంటి క్షమాభిక్షను ఎవరైతే కువైట్లో అకామా లేక చిన్న చిన్న కేసుల్లో ఇబ్బంది పడుతున్నటువంటి వారందరూ చాలా మంది ఇప్పటికి కూడా వెళ్ళలేదు. దయచేసి మీ మీడియా ద్వారా నా తెలుగింటి అక్క చెల్లెళ్ళందరికీ కూడా ఒకటే నేను తెలియజేసుకున్నాను. దయచేసి ఈ కువైట్ ప్రభుత్వం ఎంతో చక్కగా ఈ యొక్క కానూన్ను ప్రవేశపెట్టింది, మీరు దయచేసి ఉపయోగించుకోండి. ఈ కానూన్లో వెళ్ళండి, మళ్ళీ వెళ్దాం రేపు వెళ్దాం, మీ ఇంటికి మళ్ళీ దొరికినప్పుడు వెళ్దాం అంటే వచ్చే రోజులన్నీ గడ్డి రోజులు, ఇబ్బందులు పాలవుతాయి, జైలు శిక్ష అనుభవించక తప్పదు, వచ్చే చాలా కఠినంగా ఉంటాయి. కువైట్ ప్రభుత్వం
పదిహేడవ తేదీ తర్వాత వెళ్లకుంటే ఎటువంటి కార్యక్రమాలు జరుగుతాయి పోలీస్ తరపు నుంచి?
పదిహేడవ తేదీ తర్వాత నాకున్నటువంటి సూచనల మేరకు కువైట్ ప్రభుత్వం చట్టపరమైనటువంటి పోలీస్ చెక్కింగ్లు కానీ ఇలాంటి పెద్ద ఎత్తున పెట్టి ఎక్కడికక్కడ ఈ దేశాన్ని వాళ్ళ దేశాన్ని వాళ్ళు సంరక్షించుకునే ప్రయత్నంలో ప్రవాసులు దాదాపు ఒక లక్ష నలభై వేల పైచిలకు నాకు తెలిసినటువంటి సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న విషయాన్ని ఉన్నటువంటి వాళ్ళు అతి తక్కువ శాతం మంది వెళ్తున్నారు, వెళ్ళారు. ఇంకా దాదాపు ఉన్నటువంటిది పదహారు రోజులు, పదిహేడు రోజులు. ఈ పదహారు రోజులు పదిహేడు రోజులు సెలవుల బాను మిగులుతాయి. ఈ పది రోజుల్లో కూడా వెళ్ళకపోతే చాలా ఇబ్బందులు పాలపై జైలు శిక్ష, ఇటు భార్య బిడ్డలు చూసుకోలేక, కన్న తల్లిని చూసుకోలేక, ఉన్న ఊరును పోలేక ఇబ్బందులు పడాల్సి వస్తుందని చెప్పి నేను ముఖ్యంగా అనుకున్నాను.
ఇంకోటి, జూన్ పదిహేడవ తేదీ తర్వాత ఈ ఇల్లీగల్స్ అంటే ఎవరైతే అకామా లేని వాళ్ళకు వచ్చేసి ఎవరైతే రెసిడెన్స్ ఇస్తున్నారో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి నిన్న చెప్పారు.
ఖచ్చితంగా అది అయితే వాస్తవం సార్. అనుకున్నది సోషల్ మీడియాలో ఈనాడు నా కువైట్ సోషల్ మీడియాలో కూడా మీరు అందరు చూసే ఉంటారు. ఎవరైతే అక్రమ నివాసితులకు ఆశ్రయం ఇస్తున్నారో వారి మీద కూడా కఠిన చర్యలు తీసుకునే అవకాశం. ఎందువల్లంటే ఒక తప్పు చేసే వ్యక్తిని మనం మందలించాలి కానీ తప్పు చేసే వ్యక్తిని మనం ఆశ్రయించాల్సిన అవసరం లేదనేది కువైట్ ప్రభుత్వం. నిజంగా ఈ సందర్భంగా కువైట్ ప్రజ ప్రజల ఆ దేశానికి, దేశ రాజుగారికి, కువైట్ ప్రభుత్వ పోలీస్ అధికారులకు అందరికీ కూడా నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. రంజాన్ మాసం అయినప్పటికీ కూడా ఎక్కడికక్కడ వాళ్ళు నిబంధనలు నియమాలను పాటించి ప్రవాసీలకు సేవ చేసిన ఘనత కువైట్ ప్రభుత్వానికి దక్కిందని మనస్ఫూర్తిగా నేను దేశానికి నేను సలాం చేస్తున్నాను. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి ప్రవాసీలందరికీ కూడా ఈ కానూన్ను ఉపయోగించుకోండి. ఈ కానూను చాలా మీ అందరు కూడా తిరిగి చాలా మంది అనుకుంటున్నారు మనం రాలేమేమో అని. ఖచ్చితంగా తిరిగి ఈ దేశం క్షమాపించి పెట్టిందంటే ఖచ్చితంగా మనం వస్తాం. రూపాయి సంపాదించుకోండి. ఒక దినార్ రెండు వందల డెబ్బై రూపాయలు మీ బిడ్డల భవిష్యత్తుకు, మీ బిడ్డలను చదివించుకోండి. ఈ దేశం ఎంతో మనకు ఉజ్వల భవిష్యత్తు ఉంది ఉంది మనకు కన్న తల్లి లాంటిది అదైతే అత్తగారు ఊరు లాంటిది ఇది. కాబట్టి తల్లి ఎంత ముఖ్యమో మనం చేసే మనం ఉండే కుటుంబం కూడా, మనం ఉండే దేశం కూడా గౌరవించాల్సిన బాధ్యత ఉంది. విడనాడండి. ఎవరికైతే అకామా లేదో, చిన్న చిన్న కేసులు ఉన్నాయి, వాళ్ళందరూ వెళ్ళండి, మన దేశానికి వెళ్ళి తిరిగి వచ్చి రూపాయి సంపాదించుకోవాల్సిందిగా మీ మీడియా ద్వారా. కఠిన ఆంక్షలు ఉంటాయి సార్, చాలా ఘోరంగా పరిస్థితులు ఉంటాయి. ఇది ఆలోచన చేయవలసిందిగా నా తెలుగింటి అక్క చెల్లెలు కోరుకున్నాను.
Thank you thank you అండి. చూడండి, జూన్ పదిహేడవ తేదీ వరకు మాత్రమే లాస్ట్ ఉంది. అది కూడా ఇంక ఎందుకంటే పదహారు రోజులు ఎన్ని ఎందుకు చెప్తున్నారంటే మళ్ళీ సెలవులు ఉన్నాయి మధ్యలో, ప్రభుత్వ సెలవుల పనులు జరగవు కాబట్టి ఈ సెలవుల్లో ఏదో తాస్కారం చేసి జూన్ పదిహేడు తేదీ టైం ఉంది కదా అని చెప్పేసి తాస్కారం అయితే చేయొద్దండి. ఆ జిలకర మురళి గారు కూడా అదే చెప్తున్నారు. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు ఆయన వచ్చేసి ఈ కార్యక్రమాలు తెలుగువారి సేవకుడికి వచ్చేసి ప్రతి చోట తిరుగుతుంటారు కాబట్టి ఆయనకు మంచి అవగాహన ఉంటుంది.
తెలుగువారి సేవ కూడా.
ఆయన అభిప్రాయం కూడా చెప్పారు. కాబట్టి ఎవరైతే అకామా లేదో వాళ్ళందరూ వెళ్ళిపోవడానికి ట్రై చేయండి. Thank you.